కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది మన అంతర్జాతీయ శ్రీకృష్ణ నల్లచెరువు నిర్మాణం చేస్తున్నారు. ఇక్కడ నిన్ననే కిటికీలు, విండోలు పెట్టారండి. సో మన భక్తులు దీన్ని అబ్జర్వ్ చేస్తున్నారు.
ప్రస్తుతానికి వచ్చేసి
ఇప్పుడు చాలా పెద్ద విండోలు ఇవన్నీ కూడా చేశారు. నిన్న మొదలుపెట్టారు అంతా సండే. ఇది వెస్టర్న్ భాగం, ఇదంతా అయిపోయింది. ఇంకా మిగిలి ఫిక్స్ అయ్యేది ఇవన్నీ కూడా. సో చాలా పెద్ద హాలు, విశాలంగా ఉంటుంది టెంపుల్. ప్రతి ఆదివారం ప్రత్యేక కార్యక్రమం జరుగుతుంది. చాలామంది వస్తున్నారు. మన లైఫ్ మెంబర్స్ అందరూ కూడా వస్తూ ఉన్నారు. పిల్లలందరూ వచ్చి ఇక్కడ శ్రద్ధగా భాగవతాన్ని విని భగవన్ నామస్మరణ చేసుకుని తరించవచ్చు అందరూ కూడా. చూడండి, ఇవన్నీ కూడా ఇంకా కింద కొన్ని ఉన్నాయి ఈ విండోస్ అన్నీ కూడా, కానీ కార్పెంటర్ ఇంకా చేయాలి. సో ప్రస్తుతం చేసినవన్నీ ఫిక్స్ చేశారు కొన్ని. సో ఈ విధంగా జరుగుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.